హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నిశాంత్కి chicken curry, rice and breakfast వచ్చేసి దోశ చట్నీ అయితే పెట్టి పంపించానమాట. ఇంకా ఇవాళ దార్వి అయితే ఇంకా నిద్ర లేవలేదనమాట. ఆమె లేసే లోపల నేను మిగతా వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకోవాలి. ఏం చేస్తున్నా? క్లీన్ చేస్తున్నావా? మమ్మీ చేసేసిందమ్మా. ఎంత పెద్ద హెల్ప్ చేస్తున్నావో మమ్మీకి. ఓహో, thank you. అరే అట్లా పెట్టుకుంటారు ఎవరైనా? నీ అంత హైట్ ఉంది అది, నీకంటే హైట్ ఉందిరా బంగారు తల్లి. ఇట్లా ఇవ్వు మమ్మీకి ఇవ్వు. ఇంకా చిట్టమ్మా, గివ్ it to my. అమ్మో అమ్మో, ఆడొక్కటే ఉందా చెత్త? ఇంకా లేదా? ఇంకెక్కడ లేదా? రౌండ్గా ఊడ్చుకుంటున్నావు, తగులుతుంది. క్లీన్ సూపర్ నాన్న, నువ్వు క్లీన్ చేస్తేనే క్లీన్ అయింది అది. Wow, clean clean. Okay come. ఇంక రావే చాలు. అబ్బో కింద కింద దోస్తున్నావు. అబ్బో ఇంకా రా. డాడీ అంకుల్ వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళాడు. క్లీన్ చేసేస్తారు అంకుల్ వాళ్ళు సింక్ అవంతా. Wow super, thank you, super. What baby turn? ఇప్పుడు బేబీ టర్నా? బేబీ కూడా ఉడుస్తుందా? Baby turn, okay. Baby చిన్న బేబీ కదా, ఇప్పుడే ఊడవలేదమ్మా, ఓకేనా? కన్ను తగులుతుంది, పడుతున్నావు. చేతులు పెట్టకూడదు, అయ్ చేతులు పెట్టకూడదు. నువ్వెందుకు ఏడుస్తున్నావు? పైకి ఎక్కుతావా? మళ్ళీ మళ్ళీ వర్క్ కంప్లీట్ అయిపోయినాక ఎక్కు, నువ్వే ఎక్కు, కింద పడవు. ఏంటి నాన్న, ఏంటి సౌండ్ వస్తుందా?
checking officer కానీ పాప దార్వి. ఇక్కడైతే ఇవాళ కిచెన్లో కొంచెం work జరుగుతుందన్నమాట, వుడ్ వర్క్. ఇంకా ఈ పాప అయితే సార్కి వెళ్ళడము చూసి రావడం అనమాట, checking officer లాగా. నువ్వు ఇక్కడికి వచ్చేసి కన్నా లాడర్ ఎక్కుతావా? ముందర నుంచి ఎక్కు. అంత పైన సెకండ్ స్టెప్ ఎక్కు, ఫస్ట్ ఫస్ట్ ఎక్కు. కరెక్ట్. ఎందుకు భయం? ఎందుకు భయం? అవసరం లేదు. కింద పడవలే, కింద పప్తావు అంటే కింద పప్తావు. చీ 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 చీ, దాని మీద కూర్చోకూడదు. Stand. Correct, that's it. Easy. No easy, ఎక్కు. కరెక్ట్, ఎక్కు పైకి. భయం భయపడకూడదుమా. Hold my hand, hold my hand. కూర్చోకున్నా కూర్చోకూడదారు. పద మనం అక్కడికి వెళ్దాం పద, వాళ్ళకి డిస్టర్బెన్స్. నో, మళ్ళీ వర్క్ అయిపోయినాక. ఓకే. అరే భయంలే ఇప్పుడు నీకు భయం ఎందుకు ఉంటుందిలే. Hi Darvi, hi. చీ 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 చీ. జంప్ జంప్ చేస్తావా? డాన్స్ వేస్తున్నావా? ఇంకదా ఇంకదా. నో, ఏం చూస్తున్నావు అక్కడ?
అయ్ ఎందుకు కింద వేస్తున్నావు?
అది చాలా వెయిట్ ఉంటుంది, కాలు మీద పడింది అనుకో.
లే పైకి రా. నీకేం కావాలి? డాడీ అక్కడ ఉంటే నీకేమి?
యాకి చూడ.
సదా మా అమ్మ ఎత్తుకుంటుందా?
పో, మమ్మీ ఎత్తుకుంటుంది పో.
కాదు, సౌండ్ వస్తుంది కదా, నువ్వు అక్కడ ఉంటే భయం అంటే ఈమెకి. అయ్యో ఒకసారి నీ పక్కన చూడు. ఏ ఇంక రా అక్కడి నుంచి. No, no, no. ఏ నువ్వు దిగు, వస్తానే మళ్ళీ ఎక్కేసావు. ఎల్లు అన్నని ఫ్రెష్ అవ్వమని చెప్పు.
మరి కింద పడతారా?
ఎందుకు పడుతుంది కన్నయ్య?
ఆహా, నేను ఎక్కితే ఇ- ఇక్కడ కాలు పెడితే పడతారా?
ఎందుకు పడుతుంది? పడదు.
నేను వెళ్తా చూస్తా.
దార్వి చెప్పు అన్నకి దిగు అను.
వావ్,
ఎక్కు పైకి. ఆ స్టెప్ కూడా ఎక్కు. ఏమి భయమా?
నువ్వు పట్టుకుంటావా?
ఎందుకు? సర్రా ఫ్రెష్ అవుదురా కన్నయ్య.
ఏ రాపి.
అరవద్దు.
అబ్బా మేడం ఎక్కుతుందంట. మిసాలు వచ్చాయి, తాతలాగుంది. మిసాలు వచ్చాయా నీకు? అనుకో, ఐస్ క్రీమ్ మిసాలు.